రాయలసీమ ప్రాంతాన్ని తెలుగు గంగ నీటిని తెచ్చి సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడు దివంగత నందమూరి తారక రామారావు అని, మంచి దూరదృష్టి గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడని ప్రముఖ సినీ నటుడు హిందూపూర్ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. రేణిగుంట గాంధీ బొమ్మ సర్కిల్ వద్ద బాలకృష్ణ స్వర్ణాంధ్ర సాకార యాత్రలో భాగంగా ఆదివారం బహిరంగ సభ జరిగింది. అనుకున్న సమయానికి సభ ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ బాలకృష్ణ వచ్చే వరకు జనం ఎదురుచూశారు. శాంతి భద్రతలకు విఘాతం పడకుండా పోలీసులు గట్టి దిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. వేదికపై నందమూరి బాలకృష్ణకు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి కిరీటం అలంకరించి ఖడ్గాన్ని బహుకరించి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ ఎన్టీ రామారావు మరో అంబేద్కర్గా అభివర్ణించారు. తెలుగు ప్రజల కోసం ఆయన చేసిన సేవలు వర్ణించలేమని తెలిపారు. మహిళా సాధికారత కోసం ఆయన చేపట్టిన చర్యలు అభినందనీయమని అన్నారు. పరిపాలనను సులభతరం చేయడానికి ప్రజలకు అధికారులు అందుబాటులో ఉండడం కోసం రాష్ట్రంలో మండల వ్యవస్థను ప్రవేశపెట్టారని తెలిపారు. ప్రజలను పాలకులు చేసిన ఖ్యాతి ఆయనదేనని అన్నారు. తెలుగు ప్రజలకు ఎన్టీఆర్ ఆరాధ్య దైవమని అన్నారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మంచి విజన్ ఉన్న నాయకుడని అన్నారు. రాష్ట్ర విభజన తర్వాత కట్టుబట్టలతో బయటకు వచ్చామని తెలిపారు. విభజిత ఆంధ్రప్రదేశ్కు నారా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి అమోఘమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయాన్ని పెంచే దేశంలో అందరూ ఆశ్చర్యపడేలా చేశారని అన్నారు. వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. సమావేశంలో శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, Tirupati ఎంపీ బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వరప్రసాద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు, సుధీర్ రెడ్డి మాతృమూర్తి బృందమ్మ, సుధీర్ రెడ్డి సతీమణి రిష్తారెడ్డి, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి, జిల్లా టీడీపీ సీనియర్ నేత నరసింహ యాదవ్, జిల్లా తెలుగు యువత నాయకులు శ్రీధర్ వర్మ, రేణిగుంట మండల టీడీపీ అధ్యక్షుడు మునిచంద్రారెడ్డి, రేణిగుంట పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, టీడీపీ సీనియర్ నేతలు చెర్లోపల్లి సుబ్రహ్మణ్యం రెడ్డి, చెన్నారెడ్డి, డి పుష్పనాథం, మున్నీర్, జీకే మునస్వామి నాయుడు, రేణిగుంట పట్టణ యువనేత రాజేష్ ఎన్జీ, నెల్లూరు సుబ్రహ్మణ్యం, మామండూరు కాళేశ, బుజ్జినాయుడు, నవాబ్, మురళి, ఉదయ్ కుమార్ రెడ్డి, కొరియర్ రవి, అప్రోజ్ తదితరులు పాల్గొన్నారు.
తగు సమాధానం చెప్తామని మొత్తం అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీకి ఉన్న కార్యకర్తలు ఈ ప్రపంచంలో ఇంకే పార్టీకి లేరు. జెండాలు మోస్తూ కష్టకాలంలో కూడా వాళ్ళ ఇంటి పరిస్థితులు కూడా ఆలోచించకుండా ప్రాణానికి సైతం వాళ్ళ ప్రాణాన్ని సైతం కూడా ఒడ్డి, వాళ్ళు ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళు అవతల పార్టీ వాళ్ళ అరాచకాన్ని, అక్రమాల్ని, దౌర్జన్యాన్ని, మాయల్ని, మోసాన్ని, కుట్రల్ని, కుతంత్రాన్ని అన్నింటి సహిస్తూ ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా వాటన్నింటినీ ఎదుర్కొంటూ మరి ఈనాడు అంతా ఒక కలిసికట్టుగా ఉన్నామంటే మనం అది ఒక ఎన్టీ రామారావు గారు పెట్టిన భిక్ష. తెలుగుదేశం పార్టీ అనేది కేవలం ఒక రాజకీయ పార్టీ కాదు, అదొక వ్యవస్థ. అది ప్రతి తెలుగువాడి సొత్తు, ప్రతి తెలుగువాడి ఆస్తి. ఈ యొక్క వ్యవస్థ నడుస్తుంది ఇవాళ. ఆనాడు రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యి ఎన్నో సంస్కరణలు, అంటే ఒక ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడిని అని పౌరుషంతో చెప్పుకుని దమ్ము, ధైర్యం, తెగువ, సత్తువ, అలాగే అహంకారానికి మొదలుపెట్టి వెన్ను తట్టి ఆనాడు ప్రతి వాడు బయటకు వచ్చి చెప్పుకునేలా ఒక ధైర్యం ఇచ్చిన ఒక తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఊడక ముందే ఒక రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన రాజకీయ మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ఆనాడు పార్టీ పెట్టారు, 9 నెలల్లో అధికారానికి చేజిక్కించుకున్నారు. తర్వాత ఆ యొక్క ఏదైతే పదవుల్లో అధికారంలో ఉన్న పదవులకు దూరంగా ఉన్న ఈ బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతులు, దళిత పీడిత కులాలు అయితేనేమి, మైనారిటీలు అయితేనేమి, అందరికీ చేయూతనిచ్చి అధికార పీఠం మీద కూర్చోబెట్టి పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు, అభినవ అంబేద్కర్ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఎన్నో సంస్కరణలు, అంటే ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు ఎంతో, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో సాహసోపేతమైనవి, అలాగే ఎంతో ఉపయోగకరమైనవి, ప్రజలకు సానుకూలమైనవి. మరి ఆ ఎన్టీఆర్ రాజకీయాల్లో రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టి అమలు చేసిన పథకాలు ఇవన్నీ కూడా ప్రతి వాడు చెప్పుకొని వాళ్ళ పబ్బం గడుపుకోవాల్సిందే.
ఇక్కడ ఎవరైతే మాఫియా పనులు చేసినారో వాళ్ళందరినీ తాడా తీసి మొత్తం జైల్లో పెట్టిస్తానని చెప్పి ఈరోజు మీ ప్రమాణం చేస్తా ఉన్నాను. అతనే మరి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి కూతురు లేరు, లోకేష్ అన్న కూతురు లేరు. కాబట్టి మా అక్క చెల్లెళ్ళు అంటే వాళ్ళకి అంత ఇష్టం. కాబట్టి మంచి స్కీములు ఈరోజు మా అక్క చెల్లెలకి చెప్పమని చెప్పి మీ లోకేష్ అన్న, మీ బాబు గారు నాకు చెప్పి పంపించినారు. సూపర్ 6 అని పథకం పెట్టినాం. సూపర్ 6 లో మరి మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు అందరూ కూడా, మా అక్క చెల్లెలు ముఖ్యంగా మరి ఎక్కడ Tirupati జిల్లాలో ఏ మూలకి పోయినా బస్సు ఫ్రీ. బస్సు ఎక్కితే చాలు హ్యాపీగా కూర్చొని, మొగుళ్ళు మాత్రం ఇక్కడ సూట్ కేసు పట్టుకొని నిలబడాల్సిందే, వాళ్ళకి ఫ్రీ ఏం కాదు, మొగుళ్ళకి మొత్తం ఒట్టి బెల్లాలకి ఫ్రీ. తర్వాత యువత ఎవరైతే యువత చదివి నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నెలకి మరి 3000 రూపాయలు ఇస్తానని చెప్పమన్నాడు మీ లోకేష్ అన్న. అట్టనే మా చెల్లెళ్ళు ఉన్నారు, పాపం కష్టపడి చదువున్నారు, వాళ్ళందరికీ కూడా మరి చేయూతనిస్తూ మరి 17, 18 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి ఒక్క చెల్లెమ్మకి, ఎంతమంది చెల్లెమ్మలు ఉంటే ఇంట్లో అంతమంది చెల్లెమ్మలకి మరి 1500 రూపాయల లెక్కన మరి మీ చంద్రబాబు నాయుడు గారు మీకు ఇస్తా అన్నారు. మరి మా రైతన్నలు ఉన్నారు, రైతన్నలకి ఏదో ఒకటి చెయ్యాలి. రైతన్నలు ఈరోజు మరి ఆ రోజు ఫ్యాన్ ఓటేసినారు, ఫ్యాన్ ఓటేసి ఏందమ్మా స్విచ్ చేసినారు, కరెక్ట్ గా 6 నెలలకి ఫీజు కొట్టేసింది.
ఒక్క విషయం తెలుసుకోవాలి, మీకందరికీ తెలుసు, మీ అశేష జనవాహినితో పాటు నేను కూడా 5 సంవత్సరాల క్రితం మీ ముందుకొచ్చి మనం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేయించడం జరిగింది. 151 సీట్లతో మనం వాళ్ళకి అధికారం ఇస్తే ఈ 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వభ్రష్టం పట్టించినారు. రాజధాని అన్నారు, రాజధాని లేదు. మరి ఏది చెప్పినా ఏది కూడా చేయకుండా ఆఖరికి హరిజనులు కూడా మర్డర్ చేసి డోర్ డెలివరీ ఇచ్చేటటువంటి పరిస్థితి రాష్ట్రంలో తీసుకొని వచ్చినారు. మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇప్పుడే చెప్పినాడు మన సీనియరు, అయ్యా ఈరోజు కొత్త చట్టం వచ్చింది, ఆ చట్టం చూస్తే మనం గుండె లాగిపోతాయి. ఆ చట్టంలో వాళ్ళు ధరణి పోర్టులు పెట్టి ఎప్పుడైనా సరే మన భూములు వాళ్ళ భూములుగా మార్చుకునే అవకాశం ఉంది. మనమేం చేయలేము. ఇప్పటికే ఎంతోమంది భూముల్ని ల్యాండు, వైను, శాండు అన్నీ కూడా మాఫియాల చేతుల్లో కలిపినాయి. ఎక్కడైతే చిన్న పని ఉన్నా అది రెవెన్యూ డిపార్ట్మెంటు, రాజకీయ నాయకులు పూర్తిగా అందరి నోట్లు కొట్టి సర్వభ్రష్టత్వం పట్టించినారు రాష్ట్రాన్ని. ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్క పని కూడా పేదల కోసం చేయలేదు. మరి ఇదే విధంగా ఉండేటటువంటి ఈ నియోజకవర్గంలో మనంగానే తిరిగి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే సర్వభ్రష్టత్వం పట్టిస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఓట్లు వేయకుండా వైఎస్ఆర్ పార్టీకి మా కూటమి అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి గారిని మీ అందరూ ఓట్లేసి సైకిల్ గుర్తుకు ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపిస్తే, అదేవిధంగా మన బీజేపీ అభ్యర్థి ఐఏఎస్ ఆఫీసరు వరప్రసాద్ గారు, వారికి కమలం గుర్తు మీద వారికి కూడా వేసి వారిని కూడా గెలిపిస్తే దేశంలో మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ ఉండేటటువంటి నాయకుడు, భవిష్యత్తుని మన బిడ్డల కోసం భవిష్యత్తుని బంగారమయం చేసేటటువంటి మన చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా తిరిగి అధికారం లేక తెచ్చుకోలేకపోతే ఈ రాష్ట్రం భవిష్యత్తు ఉండదు.